నూతన పారిశ్రామిక వాడలను ఏర్పాటు చేసేందుకు ఔటర్ రింగ్ రోడ్కు బయట, రీజనల్ రింగ్ రోడ్కు లోపల ఐదు వందల నుండి వెయ్యి ఎకరాల మేరకు భూములను గుర్తించాలని ముఖ్యమంత్రి revanth reddy ఆదేశించారు. విమానాశ్రయాలకు జాతీయ రహదారులు, స్టేట్ రహదారులకు యాభై నుండి వంద కిలోమీటర్ల దూరంలోపే ఉండాలని అన్నారు. రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధిపై సచివాలయంలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కతో కలిసి ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. పరిశ్రమలకై సేకరించే భూములు బంజరు భూములై ఉండడంతో పాటు సాగుకు యోగ్యం కానివిగా ఉండాలని సీఎం స్పష్టం చేశారు. రైతులకు నష్టం కలగకుండా ఉండడంతో పాటు కాలుష్యం తక్కువగా ఉండి అభివృద్ధి వికేంద్రీకరణ జరిగే విధంగా ఉంటుందని అభిప్రాయపడ్డారు. ఇప్పటివరకు రాష్ట్రంలో పరిశ్రమలకు కేటాయించిన భూములు ఆ భూములను పారిశ్రామిక అవసరాలకు కాకుండా ఉపయోగించకుండా ఉన్న భూములపై పూర్తి వివరాలు అందజేయాలని సీఎం ఆదేశించారు. పారిశ్రామిక వికేంద్రీకరణకు ప్రాధాన్యతనిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు అనేక కంపెనీలను పెద్ద ఎత్తున భూములను కేటాయించారు. ఆ భూముల్లో ఎన్ని పరిశ్రమలు ఏర్పాటు చేశారు, వాటి ప్రస్తుత పరిస్థితి ఏమిటి అనే అంశాలపై పూర్తి నివేదిక సమర్పించాలని సీఎం అధికారులను ఆదేశించారు. కాలుష్యరహిత పరిశ్రమలకు ప్రాధాన్యతనివ్వాలని హైదరాబాద్లోని నాచారం, జీడిమెట్ల, కాటేదాన్ తదితర పారిశ్రామిక వాడల విషయంలో ప్రత్యామ్నాయాలను సూచించాలని cm revanth reddy తెలిపారు. పరిశ్రమలకు థర్మల్ విద్యుత్ వినియోగం కాకుండా సోలార్ పవర్ను ఉపయోగించేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు. రాష్ట్రంలోని గ్రామాలను మోడల్ గ్రామాలుగా అభివృద్ధి చేయడానికి ప్రాధాన్యతనిస్తూ తగు ప్రణాళికలు రూపొందించాలని సూచించారు. ఈ సందర్భంగా బాలానగర్లోని ఐడిపిఎల్ భూముల పరిస్థితిపై సీఎం ఆరా తీశారు. దీనిపై సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆదేశించారు.